నమస్కారం. గౌరవ పెద్దలు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గ్యాన్స్టన్ గారి సమక్షంలో, అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క సౌజన్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారుల ఇబ్బందులని ప్రత్యక్షంగా పరోక్షంగా పరిష్కరించే ఉద్దేశంతో నేడు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా ఫిషరీస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కొండపోచమ్మ రిజర్వ్ సంబంధించినటువంటి గత 10 సంవత్సరాలుగా ఇబ్బందులు ఉన్నటువంటి కొన్ని విషయాలని మేము ప్రత్యక్షంగా పనులు తీసుకొని అందులో భూములు కోల్పోయిన వారికి సభ్యత్వం ఇచ్చుకుంటూ, అదేవిధంగా మత్స్యకార సంపదని మత్స్యకార కుటుంబాలందరికీ చేదోడు ఉండే విధంగా కొన్ని ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. దానికి పక్షంగానే ప్రతి వారం అంటే గత చైర్మన్ అప్పటి నుంచి ప్రతి సమస్యలున్న దాదాపు వేములకొండ కానివ్వండి, అదేవిధంగా కోయిల్సాగర్ కానివ్వండి, అదేవిధంగా మన భవనాందపూర్ కానివ్వండి, ముఖ్యంగా కడెం కానివ్వండి, ఇప్పుడు కొండపోచమ్మ కానివ్వండి, అంటే ఎక్కడెక్కడైతే సామాజికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి, అంటే కొంతమంది భూములు కోల్పోయిన వారు ఉన్నారు, కొంతమంది వృత్తిపరంగా ఉన్న వారు ఉన్నారు, వాళ్ళందరికీ సభ్యత్వం ఇచ్చే విధంగా తద్వారా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయాలని మత్స్య సంపదని పెంపొందించే విధంగా కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. దానిలో భాగంగా నేడు కొండపోచమ్మ రిజర్వాయర్ వారితో, అంటే ఇంతకుముందు అందరూ స్కిల్ టెస్ట్ పాస్ అయినారు గత 2021-23 అప్పటి నుంచి పెండింగ్ ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో అందరి మత్స్యకారులకు సభ్యతలు ఇచ్చుకుంటూ తద్వారా వచ్చే ఫలాలను మత్స్యకార కుటుంబాలందరికీ చేకూర్చే విధంగా పెద్దలు జ్ఞానేశ్వర్ గారి వారి యొక్క ఆధ్వర్యంలో వారి అందరూ సమిష్టిగా ముందుకెళ్లాలని చెప్పే ఉద్దేశంతో నేను సభ ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్య ఫలాలని, మత్స్య సంపద ఫలాలని మత్స్యకార కుటుంబాలందరికీ ప్రతి ఇంటికి ప్రతి గడపకు చేకూరాలనే ఉద్దేశంతో ప్రతి వారం అంటే అనుకూలమైన విధానం బట్టి ఎవరైతే సమస్యలు ఉన్నారో మన వేములకొండ కానివ్వండి, ఇంతకుముందు మన బసవపూర్ ఉండే, అది ఉండే పంచాయతీ కానివ్వండి, అంటే ప్రతిసారి ఏదో ఒక సమస్యని మేము తీసుకొని దాన్ని పరిష్కరించే విధంగా తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మత్స్యకార పక్షపాతాన్ని తెలిపే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ధన్యవాదాలు.
చెప్పండి. ఒకళ్ళు మాట్లాడండి.
చెప్పు రాజు, రాజు చెప్పు.
మన జీవో ప్రకారం మా ఫస్ట్ ప్రియారిటీలో మేము ఉన్నాం కదా, మా లూజర్స్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు 97 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆర్డర్ కాపీ వచ్చింది కదా, ఆ లైసెన్స్ మాకు ఇష్యూ చేపియండి. తర్వాత మేము 15 రోజులకు విడతల వారీగా మేము స్కిల్ టెస్ట్ చేస్తూనే ఉంటాం, మేము కంటిన్యూ నడుస్తుంది.
15 డేస్కి ఒక విలేజ్ పెట్టండి సార్.
అట్లా
15 రోజులకు ఒక ఊరు పెట్టండి.
నాలుగు ఊర్లు ఉన్నాయి కదా, నాలుగు ఊర్లు ఉన్నాయి. నాలుగు ఊర్లకు విడతల వారీగా 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, 15 7 లూజర్. ఇప్పుడు ఈ ఆర్డర్ కాపీ వచ్చింది కదా, ఇవి ఇష్యూ అయిపోయండి, ఇచ్చేసేయండి లైసెన్సులు. మిగతా వాళ్ళకి మాకు వేసినప్పుడు ఇప్పుడు మేము వేస్తున్నాం కదా సెకండ్ విడత, అవన్నీ మాకు ఇచ్చేసేయండి. తర్వాత
మళ్ళీ మీరు ఆడ దగ్గర ఉండే చెప్పియాలి స్కిల్ టెస్ట్.
చేపిస్తాం. వాళ్ళ ఇంట్లో వస్తారు కదా, వాళ్ళతో కొబ్బరికాయ కొట్టించే పని చేపిస్తాం. ఆ రోజు మేము ఉంటే. ఇంకోటి
41 మంది ఉన్నారు, మామిడాల్లో 96 మంది ఉన్నారు.
స్పీడ్ చేస్తే అయిపోతుంది రాజు అయిపోతుంది.
అన్న ఇంకోటి సాయన
స్మాల్ రిక్వెస్ట్.
అయితే మా ముదిరాజులు ఎవరైతే ఉన్నారో మనలో కూడా ఆడ వాళ్ళకి సభ్యత్వం కల్పి
మనము వన్ మంత్ లోపలనే సెట్ చేద్దాము. వన్ మంత్ లోపల చేద్దాము.
ట్రైనింగ్ కాదు కదా సార్.
అదే పంపిస్తాం అయ్యే బాబు,
మీ నోటీస్
ట్రైనింగ్ ఏమంటారు సార్?
మేము పంపిస్తాం మాకు.
మీ నోటీస్ నేను ఏమంటున్నా, బానందపూర్లో మా కుటుంబాలు ఎన్ని ఉన్నాయో వాళ్ళకు కూడా ఆడ సభ్యత్వం ఇచ్చేసేయమని వీళ్ళకి. ఇక కాంట్రవర్సీ ఉండదు, ఇక లొల్లొద్దు పంచాలొద్దు అంత.
నేను ఒక మాట చెప్పాలా?
అయిపోయి వెళ్ళిపోతున్నా.
ఇందులో సభ్యత్వం ఇస్తున్నది సొసైటీ లేని వాళ్ళు.
అవును.
అది ఫస్ట్ మీరు గుర్తించుకోండి.
అవునవును.
అందరు ఏమనుకుంటారు అంటే ఇందులో ఉండదు, ఇంకా సిస్టమ్ మొత్తం వేరే ఉంటుంది.